Trump తన నోటికి ప్రపంచం మొత్తం భయపడుతుందని భావించి నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం మొదలుపెట్టాడు. సాధారణంగా ఇలాంటి విషయాల్లో చిన్న దేశాలు వాళ్ళు పెద్ద మాట్లాడరు, బాధపడతారు కానీ మాట్లాడరు, ఎదిరించరు. కానీ 140 కోట్ల మంది ప్రజానీకం ఉండి ఆర్థికంగా మూడవ పెద్ద దేశంగా ఏర్పడబోతున్న భారతదేశం గొప్ప సైనిక పాఠమే కాకుండా దాంతోపాటు కొత్త కొత్త అస్త్రాలని నిర్మించగల మహా శాస్త్రవేత్తలు కలిగిన సంస్థలు కలిగిన భారతదేశం ఈ రోజున ఎట్టా పడితే అట్టా మాట్లాడితే ట్రంప్కి నోరు మూయించడం ఎలాగో తెలుసు. అందుకోసమే మోడీ జయశంకర్ కాంబినేషన్లో నోటికి కళ్ళాలు వేశారు ట్రంప్కి. ఇంతవరకు ఆ ప్రయత్నం ఎవరూ చేయలే. ఆఖరికి పాపం ఒక ప్రైమ్ మినిస్టర్ లేడీ ఆవిడ వస్తే ఆవిడ మీదకి కుక్కని ఉసుగొలిపాడు. అలాంటి దుర్మార్గుడు ఈయన. మరి ఇతనికి బుద్ధి చెప్పాలంటే ఎలా చెప్పాలి అనేది మాటల్లో కాకుండా చేతల్లోనే మోడీ చూసి చెప్పాడు. బట్ మాటల్లో జయశంకర్ చేసి చూపించాడు. మోడీ ఏం చేశాడంటే తన ఇష్టానుసారంగా ట్యాక్సులు వేసేస్తూ ఉంటే భారతదేశం సరేలే చూద్దాం, ఒకసారి నెగోషియేట్ చేద్దాం అని చెప్పి కూర్చున్నారు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఇలాగ ఎట్లా పడితే అలాగ అడ్డదిడ్డంగా మాట్లాడటం మొదలుపెట్టి భారతదేశాన్ని కించపరచడానికి, మోడీని ఇరకాటంలో ఉంచడానికి చేసిన ప్రయత్నంలో మోడీ కూడా తక్కువేం కాదు. వాళ్ళకి ట్యాక్స్ ఐరన్ మీద ఇంకా ఒకటి రెండు ఈ వస్తువులు, ఈ పదార్థాలు అంటే మెటీరియల్స్ మీద రివర్స్ ట్యాక్స్ వేసేసాడు. గోప గుయ్యమంది. అలా ఎక్స్పెక్ట్ చేయలేదు అమెరికా ప్రెసిడెంట్. బహుశా ఆ వార్త విన్న వెంటనే ఒక నిమిషం గుండె ఆగిపోయి ఉంటుందేమో. లబ్ డబ్ లబ్ డబ్ కాదు, డబ్ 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 అని మాట్లాడుతుంది Trump ఉదయం ఎప్పుడు ప్రతి పనిలో కూడా డబ్బే డబ్బే డబ్బు డబ్బు. మరి ఇక్కడితో ఊరుకున్నాడా? జయశంకర్ని మొన్న ఇంటర్నేషనల్ పత్రికా విలేకరులు మాట్లాడితే మీరు ఏంటంటే మరి భారతదేశం పాకిస్తాన్కి యుద్ధాన్ని ట్రంపే ఆపాడంట కదా అంటే జయశంకర్ ఏం చెప్పాడంటే, అవునండి, అమెరికాలో తుఫాన్లు వస్తే గాలిదేవుడికి ఫోన్ చేసి గాలిదేవుడిని నువ్వు ఆగిపో అన్నాడైనా ఆగిపోయిందిట. అలాగే వరదలు వస్తుంటే వరుణ దేవుడికి ఫోన్ చేసి నువ్వు అలాగా ఎలా పడితే అలాగ వర్షాలు కురవడానికి వీల్లేదు అని అంటే ఆ వర్షాలు ఆగిపోయాయంట. ఇవన్నీ మీకు తెలుసా అని ఇలాగ ఒక 4-5 దృష్టాంతాలు ఇచ్చాడు. ఆ నెక్స్ట్ రోజు పేపర్లో అసలు ఆ Trump గురించి ఎంతగా రాశారంటే పత్రికలన్నీ కూడా అంత ధైర్యం చేసిన జయశంకర్కి నిజంగా శ్లాఘించాల్సిన విషయం. ఈ కాంబినేషన్ మాత్రం అద్భుతం ఈ మన దేశపు పాండవులకి. జై భారత్.